ఇవాళ మా జమ్మికుంట మున్సిపల్ చైర్మన్ రాజేశ్వరరావు గారిని హత్య చేసే ప్రయత్నం ఇవాళ చేయడం జరిగింది. అస్సలు ఈ పంచాయతీ ఎందుకు వచ్చిందంటే జమ్మికుంట మున్సిపాలిటీకి అవిశ్వాసం పెడతా ఉన్నారు. 15 మంది కౌన్సిలర్లు అటున్నారు, 15 కౌన్సిలర్లు ఇటున్నారు అన్నారు. 29 మంది మొత్తం మా బీఆర్ఎస్ పార్టీలో గెలిస్తే అలా ఇద్దరు కాంగ్రెస్కి పోయినరు, ఒకైనా కాంగ్రెస్లో గెలిచిండు, ఒకైనా కాంగ్రెస్లో జాయిన్ అయితే 28 మంది మేము ఉంటే మా వాళ్ళని కిడ్నాప్ చేసిరని మేము ఆరోపిస్తూ ఉన్నాం. ఈ ఆరోపించిన సందర్భంగా శ్యామ్ సుందర్ రెడ్డి అనే ఆయనకి సుపారీ ఇవ్వడం జరిగింది. మా మున్సిపల్ చైర్మన్ని చంపడానికి సుపారీ ఇవ్వడం జరిగింది. చాలా బాధాకరం. శ్యామ్ సుందర్ రెడ్డి అనే వ్యక్తి సొంత బిడ్డని మర్డర్ చేసినోడు, ఆ బిడ్డని మర్డర్ చేసినోడు, ఆ బిడ్డని లవ్ చేసిన వ్యక్తిని కాల్చి చంపినోడు. ఆ కేసు ఖచ్చితంగా రీఓపెన్ చేయాలి. తన మీద రౌడీ షీటర్ కూడా వెంటనే ఓపెన్ చేయాలని నేను పోలీస్ వాళ్ళని డిమాండ్ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా పొనగంటి మల్లయ్య కూడా మా జమ్మికుంటలో వాళ్ళ మరదల్ని మర్డర్ చేసిన హిస్టరీ ఉంది. ఆయన మీద కూడా ఇంతకుముందు పీడీ యాక్ట్ ఉండేనో సుమోటో కేసు ఉండేనో నాకు ఎగ్జాక్ట్ గుర్తులేదు, కానీ రెండింటిలో ఏదో ఒకటి ఉంది. తన మీద కూడా వెంటనే కేసు రిజిస్టర్ చేసి తన మీద కూడా రౌడీ షీటర్ వెంటనే ఓపెన్ చేయాలని నేను పోలీస్ వాళ్ళకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ప్రజాపాలన అంటే గిదేనా ప్రజల పాలన? అందరినీ చంపడము, చంపేయడానికి ప్రయత్నం చేయడమా? ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో ఇంత దారుణం జరుగుతూ ఉంటే ఎవరు పట్టించుకోకపోతే ఏందన్నట్టు. మేము దానికోసమే ఆడ పిటిషన్ ఇచ్చినాం. ఇవాళ మేము డీసీపీ గారిని కూడా కలిసినాం. ఖచ్చితంగా మాకు న్యాయం చేస్తామన్నారు. న్యాయం చేయకపోతే మాత్రం రేపు పెద్ద ఎత్తున మేము కొత్తూరు విలేజ్కి మేము మా ఎమ్మెల్యేలు మా నాయకత్వం అంతా కూడా పెద్ద ఎత్తున రాబోతా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం. జై తెలంగాణ.
It's not a game, it's a rage thing.